అన్నట్లు. సో, వాళ్ళకి కూడా చెప్పేద్దాం. సో, చూసుకుంటే నీ రీల్స్ అన్నీ బాగున్నాయి. పెద్ద అమ్మాయి అనేటట్లే ఉన్నారు. బట్ నువ్వు చూస్తే సిక్స్త్ క్లాస్ కదా?
యా.
సో, ఏంటి సిక్స్త్ క్లాస్‌కి ఇంత మెచ్యూర్డ్ మైండ్ అసలు ఎక్కడి నుండి వచ్చింది? అసలు చూసే వాళ్ళకి అందరికీ అసలు షాక్‌లో ఉన్నారు.
మెచ్యూర్మెంట్ అందరికీ ఉంటుంది, నాకనే కాదు, చాలా మంది ఉంటుంది.
హ్మ్. అంటే ఆ ఏజ్‌లో ఉంటదంతా. హ్మ్.
ఎందుకు ఉండదు?
ఓకే.
ఉంటుంది.
హ్మ్.
మీకు ఇప్పుడు ఎలాగా యాంకరింగ్ అలా చేస్తున్నారు కదా, మనకి అలాగే ఉంటుంది మెచ్యూర్డ్.
హ్మ్. సో, అంటే కాలేజ్ డేస్‌కొచ్చేసరికి ఓకే. స్కూల్ డేస్ అయిపోయింది. ఇంకా కాలేజ్ అనుకునే టైంలో ఇలాంటి సోషల్ మీడియాలోకి వస్తావన్నమాట ఎక్కువగా. సో, నువ్వు చూసుకుంటే స్కూల్ డేస్ ఇంకా అట్‌లీస్ట్ 10th కూడా అవ్వలేదు ఇంకా. సో, చాలా షాక్‌గా అనిపిస్తుంది. సో, అందరికి తెలుసా నీ ఫాలోవర్స్‌కి గటా నీ ఏజ్ గాని? తెలుసా?
సిక్స్త్ క్లాస్ అంతా తెలుసు కదా అందరికీ.
హ్మ్.
సిక్స్త్ క్లాస్ అంతా మ్యాక్సిమం అందరికీ తెలుసు.
ఓకే. సో, నాకే తెలియడానికి కొంచెం టైం పట్టింది. అలాగే మా వ్యూవర్స్‌కి గూడా. సో, సిక్స్త్ క్లాస్‌లోనే ఇంత టాలెంట్ అంటే నిజంగా రియల్లీ గ్రేట్.
Thank you.
బాగానే హార్డ్ వర్క్ చేస్తున్నావు అనిపిస్తుంది. బట్ మీకు అంటే స్కూల్లో గాని ఎక్కడైనా అంటారా బాగా చేస్తున్నావు అని, రీల్స్ బాగుంటాయని?
చాలామంది, మ్యాక్సిమం చాలామంది అంటారు.
హ్మ్. హ్మ్.
100 కంటే మ్యాక్సిమం.
ఓకే. కానీ ఇంకొంతమంది అంటారు కదా! నువ్వు అంటే క్లాస్ చూసుకుంటే చిన్న పిల్లవి. నీ డ్రెస్ చూసుకుంటే పెద్ద అమ్మాయిలా ఉన్నాయి. అవునా కదా? దానికి మళ్ళీ ఏమైనా అంటారా? కామెంట్స్ ఏమంటారా?
దానివల్ల
క్లాస్‌లో కూడా? హ్మ్.
పట్టించుకోను నేను. అలా అన్నా కూడా నేను పట్టించుకోను.
హ్మ్.
ఎవరి పని వాళ్ళదే, నా పని నాది, అంతే.
Okay.
I don't care about those all.
హ్మ్. సో, ఏంటి నీ గోల్ ఏంటి? ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
నా గోల్ వచ్చి పెద్దగా అచీవ్ అవ్వాలి.
హ్మ్.
ఇంకొకటి పూర్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ చేయాలి. నా గ్రాండ్ మదర్ లండన్ తీసుకోవడానికి చాలా ఇష్టపడతాను.
హ్మ్. హ్మ్.
అంతే నా గోల్.
ఓకే. సో, మరి సోషల్ మీడియాలోకి వచ్చావు. ఇదంతా out of the social media కనిపిస్తుంది. సో, సోషల్ మీడియాలో ఏంటి అంటే, సోషల్ మీడియా ఎందుకంటానంటే ఇన్‌స్టా ఇప్పుడు ఎంత డెవలప్ అయిందో అందరికీ తెలుసు. సో, ఇన్‌స్టా మీద ఒకరికి ఫేమ్ రావాలంటేనే చాలా కష్టం. కొన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తే గాని రావట్లేదు. సో, నీకొచ్చింది. సో, సోషల్ మీడియా దాని ద్వారా సినిమాల్లోకి లేకపోతే ఇంకోటి ట్రై చేస్తుంటారు. నువ్వేంటి సోషల్ మీడియాని నీ ప్లాట్‌ఫామ్‌ని యూజ్ చేసుకొని నువ్వు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు?
అచీవ్ అంతే.
అచ్చా! సో, మూవీస్‌లో చేస్తావా?
వస్తే చూస్తారు మీరు.
హ్మ్.
వస్తుంది, మెల్లిమెల్లిగా వస్తుంది.
మెల్లిమెల్లిగా వస్తావు. సో, అన్నీ మెల్లిమెల్లిగా చూస్తావనమాట. సో, నీకు రావాలని ఉందా?
యాక్టింగ్ ఇంట్రెస్టా?
కాన్ఫిడెన్స్. Very much.
But నీ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అనేది కొంచెం ఫారెన్ ఇంగ్లీష్‌లా భలే వస్తుందనమాట.
అంతే, మన స్కూల్లో అలాగే అంటారు.
సో అలాగే ఉంటదా?
మోస్ట్ ఆఫ్ నాకు అలాగే కావాలి. ఎందుకంటే ఇప్పుడు మాక్సిమం ఇప్పుడు నా అమ్మకి చెప్పాను కదా!
హ్మ్.
లండన్ తీసుకున్నానని. అందుకే అలాగా ఫారెన్ కూడా మాట్లాడాలి.
హ్మ్.
అంతే, వాళ్ళు పట్టించుకుంటారు. అంతే, wow! This girl is like talking like those our English language అలాగని తీసుకుంటారు అంతే.
హ్మ్. ఓకే. సో, ఇంగ్లీష్ లాంగ్వేజ్‌లోనే కన్నా చాలా స్వీట్‌గా ఉంది వాయిసు. సాంగ్ పాడదామా?
ఓకేలే.
ఆ! ఓ పాడదాం.
చుట్టమల్లే వస్తది అంతే.
ఆ! ఓకే. ఏదైనా.
చుట్టమల్లే చుట్టేస్తావే టొంటరి చూపు, ఉరినే ఉందను కసేకూరా, నా నిద్ర కులాసా, నా కలలకి చేసా, నీకోసం వయసు ఆలోచించా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది.
ఔ!
ఆ! <laughs> అంతే.
సూపర్. సూపర్. యాక్చువల్లీ రాదని చెప్పావు. చూసావా ఎంత బాగా పాడుతున్నావు. యాక్చువల్ ఇన్ని రీల్స్‌లో కూడా ఎక్కడా సాంగ్ పాడినట్టు చూపించలే.
నాకు ఓన్లీ the one song వచ్చు అంతే.
మొత్తం dance, dance, dance. So, first time నా ఇంటర్వ్యూలో సాంగ్ కూడా పాడించేసా. సో, ఫ్యూచర్ యాక్టర్స్‌ని. సో, సాంగ్ అయితే పాడించా. బట్ అంటే మనం యాక్టింగ్ వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఎలా ఉంటదంటే కొన్ని రోల్స్ మనకు బాగా కనెక్ట్ అవుతాయి.
హ్మ్.
సో, చిన్నప్పుడు అయినా లేకపోతే ఇంకోటైనా ఇలాంటి క్యారెక్టర్లు చేస్తే బావుంటది అని అనిపిస్తది. ఎందుకంటే ఆఫ్‌కోర్స్ నీ ఏజ్ చిన్నది అవ్వచ్చు కానీ నీకన్నా చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో మంచి పేర్లు తెచ్చుకొని ఉన్నారు.
హ్మ్. తెచ్చుకుంటున్నా.
సో, నీకు ఇలాంటి క్యారెక్టర్ అని ఏమైనా ఉందా? ఇలాంటిది చేస్తే బావుంటదని?
హ్మ్.
ఏంది?
అంతే కొద్దిగా మూవీస్, మూవీస్, యాక్టింగ్, సీరియల్స్ అలాగా.
హ్మ్. హ్మ్. అంటే మూవీస్‌లోనే which character of your favourite types?
Child
Childhood characters.
childhood characters.
హ్మ్. Bro అంటే హర్రర్ ఇలాంటివి ఏమైనా ఇంట్రెస్టా? దెయ్యం క్యారెక్టర్ ఇయ్యవా? సో, నో. చూస్తావా హర్రర్ మూవీసు?
నాకు భయం.
భయం నీకు? ప్లీజ్ ఎక్కడ చెప్పకు. ఇంటర్వ్యూలో అనేసావు కాబట్టి. ఇక్కడ చూస్తుంటే భయంలా ఉందా? ఆడేసుకుంటాను నువ్వే. డాన్సు, సింగింగు అండ్ ప్రాపర్‌గా నా స్టైల్ నా ఇష్టం అన్నట్టు చెప్తాను.
అండ్ మీ పక్కన ఇప్పుడు ఎవరైనా గోస్ట్ కూర్చుంటే ఎలా ఉంటది?
హాయ్ అని చెప్తా. అంటే కూర్చుంటే కొంచెం అమ్మాయి అయితే బాగుందని కూర్చోమంటా. అబ్బాయి అయితే వద్దు. సో, అంటే దేవుణ్ణి నమ్ముతావా?
హ్మ్. I believe the God very much.
మరి దెయ్యాలను కూడా నమ్మాలి. So, గాడ్‌ని నమ్మినప్పుడు గోస్ట్‌ని కూడా నమ్మాలి కదా!
అవసరం లేదు.
ఓకే. ఓకే. స్కూల్ టైమింగ్స్ ఏంటి?
8:30 to 3:30.
మరి రీల్స్ ఎప్పుడు చేస్తావు?
నైట్ అయిన వరకు చేస్తా.
నైట్ అయినా చేస్తావు. సో ఏంటి ఆ రీల్స్ నువ్వు అంటే ప్రాపర్గా ఇవి అనుకుంటావా, ఇలాంటి రీల్స్ చేయాలి ఇలా ఇలా అని? అంటే ప్లాన్ చేసి పెట్టుకుంటావా? దీనికి కూడా మమ్మీ గారే ఒక లైన్ పెట్టుకుంటారా?
పెట్టుకుంటాను. నేనే ప్లాన్ చేసుకుని పెట్టుకుంటా.
సో నార్మల్గా 100K వస్తే ఓ తోపులు అన్నట్టు ఫీల్ అవుతారు. బట్ నీకు 130K వచ్చినా సైలెంట్గా నీ పని ఇదే, మార్నింగ్ లేచానా స్కూల్కి వెళ్ళానా మళ్ళీ ఈవినింగ్ వచ్చానా రీల్ చేసానా అన్నట్టు ఉంటాను.
హోంవర్క్ కూడా చేయాలి కదా.
<clears throat> రామచంద్ర. సరే, హోంవర్క్ చేసేసాక సో ఆ ఖాళీ టైం చూసుకొని చేస్తావా? ఫస్ట్ మీ పిన్ని గారు వచ్చినప్పుడు నాకు నెక్స్ట్ పరిచయం చేయవా?
సండే చేస్తాను నేనైతే.
పిన్ని గారు వచ్చేటప్పుడు నాకు పరిచయం చేయి, ఎలా భరించారు అని అడుగుతా.
తప్పకుండా.
ఓకేనా? సో అంటే అవతల ఏమంటారు అది, ఆంధ్ర అండ్ ఒరిస్సా బార్డర్ కాబట్టి లాంగ్వేజ్ కూడా కొంచెం క్యూట్ క్యూట్గా వస్తుంది.
Thank you.
Final ఏంటంటే అంటే నీదన్నీ రీల్స్ కానీ ఇవన్నీ కానీ ప్రాపర్గా పెద్దగా బోల్డ్ ఏం లేదు, మామూలుగా ఉన్నాయి. బట్ అంటే నీకు సెట్గా ఆడియన్స్ వచ్చారు, ఫాలోవర్స్. సో ఈ ఫాలోవర్స్ నీ డ్యాన్స్ చూసి వచ్చారనుకుంటున్నావా, లేకపోతే కొంతమంది డ్రెస్సింగ్ స్టైల్ చూసి వచ్చారనుకుంటున్నావా?
నాకైతే 3 కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ అవుతుంది నా ఎక్స్ప్రెషన్, సెకండ్ అవుతుంది నా డాన్సింగ్, థర్డ్ అవుతుంది నా డ్రెస్సింగ్. అంతే. మోస్ట్ ఆఫ్ అయితే ఎక్స్ప్రెషన్స్ అంతే అంతే, most maximum.
Maximum expressions. Okay. So expression and dance వల్లే వచ్చారు ఫాలోవర్స్. సూపర్. అండ్ ఇప్పుడు చూసుకుంటే మమ్మీ ఎక్కువ సపోర్ట్ అన్నారు. జనరల్గా ఫ్యామిలీలో ఎక్కువ కనెక్టెడ్ మమ్మీ ఉంటారు కాబట్టి సో మమ్మీ సపోర్ట్.